ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతిరావు ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చలపతిరావు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను స్మరించుకున్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలకు అండగా నిలుస్తామని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు.
మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కేక్ కట్ చేసి మరి ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు కొడవలూరు మండలంలోని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మరి అందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఈ యొక్క వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదు సంవత్సరంలో ఈ యొక్క రాష్ట్రం ఎంత సుఖ సంతోషాలతో, ఎంత శాంతియుతంగా, ఎంత పేదవారు అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో పేదవారి యొక్క గౌరవప్రదంగా బతకాలి, పేదవారు జీవన సరళి మారాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే, వాళ్ళ తండ్రి గారు అయితేనేమి ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే ఎన్ని రకాల సంక్షేమ పథకాలు చేసినారు. మరి అటువంటి మహా నేత పుట్టినరోజు ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలోని కాదు, దేశంలోని కాదు, ప్రపంచంలో కూడా పక్క దేశాల్లో కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఏదైనా సరే ఈ రాష్ట్రానికి కానీ ఒక గుర్తింపు తీసుకొచ్చి కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు తీసుకొచ్చింది రాజశేఖర్ గారి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. పేదలకు ఏదైనా మంచి చేయాలన్నా, రైతులకు మంచి చేయాలన్నా, అదేవిధంగా విద్యార్థులకైతేనేమి, యువతకైతేనేమి, మహిళలకైతేనేమి, ఏదైనా కానీ ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి అభిమాన పాత్రుడై, అందరిలో ఒకడై ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మరి ప్రజల కొరకు మరి పాలపక్షాన్ని మరి ఇప్పటికి కూడా ప్రశ్నిస్తూ మరి వాళ్ళకి అందాల్సినటువంటి సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అన్నీ కూడా తప్పకుండా చేరాలి, చేరే వరకు కూడా మా పోరాటం ఉంటుందని ఇప్పటికి కూడా చేస్తున్నటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని, మరి అదే కాకుండా మరి ఈ దుష్ట శక్తులను ఎదుర్కొనేటువంటి మనోధైర్యాన్ని, మరి ఆయనకు మంచి బలాన్ని కూడా భగవంతుడు చేకూర్చాలని మనం చేసుకుంటూ రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పదవులతో అధిరోధించాలని, రాబోటువంటి ఇరవై తొమ్మిది నాటికి మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చి మరి ఈ యొక్క రాష్ట్రంలో పడుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు పడుతున్న ఇబ్బందులను మరి మీ ద్వారానే మరి మేలు జరిగే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారని మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.